నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. మనం ఇప్పటివరకు విద్యుత్ ఉత్పత్తి గురించి చూసాం. కోల్ ద్వారా అయినటువంటి విద్యుత్ ఉత్పత్తి, థర్మల్ ఉత్పత్తి, వాటర్ ద్వారా వచ్చేటువంటి విద్యుత్ ఉత్పత్తి, సోలార్ ద్వారా వచ్చేటువంటి విద్యుత్తును కూడా చూసాం. తాజాగా విద్యుత్ని షూ, మనం వేసుకునేటువంటి షూస్తో కూడా ఉత్పత్తి చేయొచ్చు అనేటువంటి ఒక తాజా విషయం వెల్లడైంది. దీనికి సంబంధించి పూర్తిగా అధ్యయనం కూడా అయిపోయింది. అది వచ్చేటువంటి బయటకు వచ్చేటువంటి అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. ఆ వార్తను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి షూస్ ఇవి అనమాట. ఇవి వేసుకొని నడుస్తే ఆటోమేటిక్గా విద్యుత్ ఉత్పత్తి అవుతుందంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన వార్త పూర్తిగా చూద్దాం. విద్యుత్ ఉత్పత్తి చేసే బూట్లు సైనికుల కోసం ఐఐటి నిపుణుల రూపకల్పన. సైనిక దళాల కోసం ఇందోర్ ఐఐటి పరిశోధకులు వినూత్న బూట్లను డిజైన్ చేశారు. ఇవి నడక నుంచి విద్యుత్ని ఉత్పత్తి చేయగలవు. అంతేకాదు, వీటిని ధరించిన వారు ప్రస్తుత ప్రదేశాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయగలరు. సో ఇప్పటికే 10 జతల బూట్లను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థకు సరఫరా చేసినట్లు ఐఐటి అధికారులు తెలిపారు. వీటి వల్ల సైనికుల భద్రత, సమర్థత మరియు వారి మధ్య సమన్వయం మరింత మెరుగవుతుందని వివరించారు. ఈ బూట్లలో ట్రిబో ఎలక్ట్రిక్ నానో జనరేటర్ పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. ఫలితంగా వీటిని ధరించిన సైనికుడు వేసే ప్రతి అడుగుకి విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఈ కరెంటును బూట్లలోనే ఒక సాధనం నిల్వ చేస్తుంది. చిన్నపాటి ఉపకరణాల నిర్వహణకు ఈ విద్యుత్తును వాడొచ్చు. ఈ బూట్లలో గ్లోబల్ పొజిషనింగ్ వ్యవస్థ, రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ సాంకేతికతలను ఉపయోగించారు. సైనికులు ఉన్న లొకేషన్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇవి సహాయపడతాయి. పాఠశాల విద్యార్థులు, ఆల్జిమర్స్తో బాధపడుతున్న వయోధికులు, పర్వతారోహులకు కదలికలను ఎప్పటికప్పుడు గుర్తించడానికి ఈ పరిజ్ఞానాన్ని వాడవచ్చని ఐఐటి నిపుణులు తెలిపారు. కర్మాగారాలలో కార్మికుల హాజరు, పనిని పర్యవేక్షించడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని వివరించారు. క్రీడాకారుల కదలికలను నిర్దిష్టంగా విశ్లేషించడానికి సహాయపడతాయన్నారు. తద్వారా వారు తమ పనితీరును మెరుగుపరచుకోవడానికి వీలవుతుందంటూ కూడా తెలిపారు. సో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడో అడవులలో సిగ్నల్ లేనటువంటి వ్యవస్థ ప్రాంతాలలో కూడా సైనికులు ప్రయాణిస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంతమంది దారి తప్పి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కనిపెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ షూ ఉండడం వల్ల అక్కడ నిరంతరం విద్యుత్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి అందులో ఈ నావిగేషన్కి సంబంధించినటువంటి డివైస్ని కూడా పెడుతున్నారు కాబట్టి వారు ఎక్కడ ఉన్నదో ఈజీగా లొకేట్ చేయడానికి ఉపయోగపడమే కాకుండా, అంటే విద్యుత్ ఇక్కడ నిల్వ ఉందంటే భారీగా మన ఇంట్లో ఫ్యాన్లు ఏసీలు తిరిగేంత విద్యుత్ రాకపోయినప్పటికీ ఇక్కడ ఆ చీకట్లలో నడవడానికి ఉపయోగపడేటువంటి లైట్ వెలుతురుని ఆ యొక్క షూస్ ఇచ్చేటువంటి విధంగా మనకు కనిపిస్తుంది వాళ్ళు చెప్పినటువంటి అవసరాన్ని బట్టి. సో ఆ రాత్రి వేళల్లో మొత్తం దారి చూపించేటువంటి విధంగా లైటింగ్ వచ్చేటువంటి విధంగా ఒక దానికి సరిపోయేంత పవర్, అదేవిధంగా స్టోరేజ్ డివైజ్లకు సంబంధించి పూర్తిగా కనిపెట్టడానికి, సైనికుడు ఎక్కడ ఉన్నాడో కూడా అబ్జర్వ్ చేయడానికి ఉపయోగపడేటువంటి షూగా మనకు కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఐఐటి నిపుణులు రూపకల్పన చేసినటువంటి ఈ షూ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి ఒక షూ వచ్చింది, రాబోతుంది అనేటువంటి విషయం అయితే ప్రస్తుతానికి కొంత ఇంట్రెస్టింగ్గా హాట్ టాపిక్గా మారింది. ఇది నడిచిన కొద్దీ విద్యుత్ ఉత్పత్తి ఉందంటూ కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా సైనికుల అవసరాల కోసం అని చెప్తున్నారు. తర్వాత క్రీడాకారులకు కూడా వాళ్ళ కదలికను కూడా కాపాడొచ్చు అంటూ చెప్తున్నారు. సో ఇది ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికి సైనికులకే విడుదల చేస్తారా లేదా క్రీడాకారులకు ఇతరత్ర విద్యార్థులకు కూడా దీన్ని అమ్మడానికి ముందుకు తీసుకొస్తారనేది చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.